సో పత్రికా సోదరులందరికీ కూడా శుభోదయ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, అందులోనూ మహంకాళేశ్వరి టెంపుల్ ఎదురుగుండా పెట్టడానికి కారణం, మరి గత వారం రోజులుగా మహంకాళేశ్వరి టెంపుల్ మీద, పట్టపగలు వెంకట్రావు గారి మీద అనేక మంది అనేక ఆరోపణలు చేస్తూ మరి పత్రికల్లో కానీ, వీడియోల్లో కానీ, యూట్యూబ్లో కానీ అన్నీ కూడా ప్రచారాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, ఒక ఇల్లు కట్టుకోవాలంటే మనం ఎంతో తంటాలు పడాలి. కింద సర్వేయర్ దగ్గర నుంచి లంచాలు ఇచ్చుకుంటూ మొదలెట్టి సిటీ ప్లానర్ దాకా లంచాలు ఇచ్చుకుంటేనే కానీ మన ప్లాన్ అప్రూవల్ రాదు. నానా తిప్పలు పడి మనకి ప్లాన్ అప్రూవల్ ఇచ్చేసరికి మనకు సగం అయిపోద్ది. మిగతాది ఇసుక దొరకదు, సిమెంట్ రేట్ అందుబాటులో ఉండదు. ఇలాగా ఒక ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బందులు. అందుగురించే మన పత్రికా సోదరులు చాలా మంది ఇల్లు కూడా కట్టుకోలేదు. అటువంటిది ఈవేళ మరి రాజమండ్రి నగరంలో ఇక్కడ మన పట్టపగల వెంకట్రావు గారు మహంకాళేశ్వరి టెంపుల్ అని చెప్పి కట్టడం జరిగింది. మరి ఇది చిన్న విషయం కాదు, చాలా రాజమండ్రికే ఒక ఎసెట్, ఒక అద్భుతమైనటువంటి విషయం ఇది. హైదరాబాద్లో చిన్నజీయర్ స్వామి గారు ఒక టెంపుల్ కట్టారు. దాన్ని ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారు వచ్చి ఓపెన్ చేశారు. నేను అనుకున్నా నరేంద్ర మోడీ గారు వచ్చి ఓపెన్ చేశారంటే చాలా సూపర్గా ఉంటుందని నేను ఫ్యామిలీ తోటి వెళ్ళి ఆ టెంపుల్ చూడటం జరిగింది. ఆ టెంపుల్ చూసి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ టెంపుల్ ఎలా ఉందో చూద్దామని ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ టెంపుల్ చూడటం జరిగింది. అక్కడ హైదరాబాద్లో చిన్నజీయర్ స్వామి గారు కట్టించిన టెంపుల్ కంటే కూడా చాలా బాగుంది ఇది. అసలు కంపేరబుల్ గా లేదు అసలు. ఇది చాలా మన రాజమండ్రిలో పట్టపగల వెంకట్రావు గారు కట్టినటువంటి ఈ మహంకాళేశ్వరి టెంపుల్ చాలా గొప్పగా ఉంది. దానికంటే కూడా మనకు ఉజ్జయిన్లో ఉంది మన భారతదేశంలో. ఆ తర్వాత ఈ మహంకాళేశ్వరి టెంపుల్ మరి మనకి ఇక్కడ రాజమండ్రిలో రావడం అనేది గొప్ప విషయం. మరి దీన్ని కొంతమంది వ్యక్తులు ఇదేదో అన్యాయాలు జరిగిపోయినాయి, అక్రమాలు జరిగిపోయినాయి, అది ఇది అని చెప్పి ఆ గుడి ప్రతిష్టని, హిందువుల యొక్క ప్రతిష్టని దెబ్బతీయాలనే ఉద్దేశంతో వెనకాల నుండి డ్రామాలు ఆడించి ఎవరితోటో కంప్లైంట్లు ఇప్పిస్తున్నారు. నేను అడుగుతున్నా, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు ఈవేళ మన రాజమండ్రి నగరంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఉన్నాయి. వాటి గురించి మాట్లాడట్లేదు. తిరుపతిలో లడ్డూల్లో కల్తీ నెయ్యి కలిసిందని అందరూ గందరగోళం చేశారు.
ఏమైపోయిందో ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ అయిపోయిందో ఎవరికి తెలియదు, ఎవడ మాట్లాడు. అన్నవరం దేవస్థానంలో ప్రసాదంలో సామర్లకోటలో గుడ్డు, గేదెలు, ఆవులు గుడ్లకి సంబంధించినటువంటి కొవ్వు అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో కలుపుతున్నారన్నారు. అది దాని గురించి ఎవడో మాట్లాడే ఎంక్వైరీ చేశారు, ఏమైందో ఎవరికి తెలియదు. అవన్నీ మనం తింటున్నాం. అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం మనం తింటాం, వెంకటేశ్వర స్వామి లడ్డు కూడా ఎంతో ఆతృతగా మనం తింటాం, ఇవన్నీ కూడా మనం తింటాం. దాని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తున్నారు. ఆ తర్వాత ఏమవుతుందో ఎవరికి తెలియదు. అంటే ఎందుకు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఏం జరుగుతుందంటే ఇవాళ రాష్ట్రంలో రేషన్ బియ్యం, పేద ప్రజలకు అందవలసిన రేషన్ బియ్యం మొత్తం కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆ విషయం అందరు తెలుసు. అక్కడ ఒక డాన్ ఉన్నాడు, అది జగన్ గారి పార్ట్నర్ అడు. ఆ డాన్ మొత్తం రేషన్ బియ్యం అంతా స్టేట్ లో కలెక్ట్ చేసి కాకినాడ పోర్టు ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఈ విషయం మన పౌర సరఫరాల శాఖ మాత్యుల వారికి తెలిసి ఆయన ఎలక్షన్ అయిన తర్వాత 15 రోజులకి వెళ్ళాడు, 4 గొడవలు సీజ్ చేసాడు. ఆ తర్వాత ఏమైందో తెలీదు. ఆ డాన్ ఎవరినైనా మేనేజ్ చేస్తాడు అనుకుంటారు, వేరే సంగతి. ఏమేం తెలీదు, మాట్లాడి నోరు మూసుకోరుకున్నాడు. ఓ 2 నెలలకి ఇదే విషయం పవన్ కళ్యాణ్ గారు తెలిసింది. మనోడు వెళ్ళాడు, ఏం చేసాడు అసలు, ఇదేదో జరిగిపోయిందని చెప్పి ఆయన వచ్చాడు. షిప్ ఇది అన్నాడు, షిప్ని సీజ్ చేస్తా అన్నాడు, అది చేస్తా అన్నాడు, ఇది చేస్తా అన్నాడు, ఏదో మాట్లాడాడు. ఏమైందో అది తెలీదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి డాన్ సామాన్య వ్యక్తి కదా డాన్. అది చంద్రబాబు నాయుడు అన్న మేనేజ్ చేస్తాడు, నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అన్న మేనేజ్ చేస్తాడు. 100 కోట్లు కాకపోతే 200 కోట్లు ఇస్తాడు. ఎందుకంటే ఇదంతా పేద ప్రజల యొక్క రేషన్ బియ్యం అంతా దోసేసేసి విదేశాలు ఎక్స్పోర్ట్ చేశారు. డబ్బు ఏం చేసుకోవాలో తెలియట్లేదు. అందుగురించి దాన్ని వదిలేశాడు. ఇంకా ఈవేళ మన రాజమండ్రి విషయానికి వచ్చినట్లయితే మన రాజమండ్రిలో బూరుగుపూడిలో 600 ఎకరాలు ఎక్వైర్ చేశారండి. ఇది పేద ప్రజలకే, రాజమండ్రి సిటీలో ఉండే పేద ప్రజలకే ఇల్లు ఇస్తామని చెప్పి 620 ఎకరాలు ఎక్వైర్ చేశారు బూరుగుపూడి ఆవలో. అక్కడ ఆవలో ఎకరం రేటు 7 లక్షలు. నేను కూడా వెళ్ళా కొనటానికి, 20 ఎకరాలు బేరవాడాను. కానీ ఏంటంటే 7 లక్షలకే అనవసరం అనిపించింది నాకు. ఎందుకంటే వేసవకాలంలోనే మనకి భూమి కనపడుద్ది, వర్షాకాలంలో వచ్చేసరికి లేక లోతు నీళ్ళు వచ్చేస్తాయి, అక్కడ ఏమి ఉండదు. ఏరా బాబు మునిగిపోయి భూమి ఎందుకు అని చెప్పి నేను తిరిగి రావడం జరిగింది. అది యాక్చువల్గా దాని రేటు మార్కెట్ వాల్యూ 7 లక్షలు, కానీ గవర్నమెంట్ వాల్యూ 13,60,000 గవర్నమెంట్ సబ్ రిజిస్టర్ value. ఆ భూమిని ఎక్వైర్ చేశారండి. ఆ భూమిని ఎక్వైర్ చేసి 620 ఎకరాలు ఆ రైతులకి ఎవరో 7 లక్షలే కదా నీకు ఉన్నది, నీకు 3 రెట్లు as per land acquisition act ప్రకారం నీకు 3 రెట్లు అంటే 3 ఏళ్ళు 21 లక్షలు మీకు ఇచ్చేస్తాం, మీకు క్లియర్ కదా, మీరు గవర్నమెంట్ ప్రకారం మీకు రేట్ వచ్చింది, ఓకే. మేము దాన్ని సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారం 13,60,000 చొప్పున 3 రెట్లు 42 లక్షలకే గవర్నమెంట్ చూపెడతాం. మీ అకౌంట్లో డబ్బు పండి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పండి వెంటనే ఆ డబ్బు మాకు ఇచ్చేయి.
నీ డబ్బు సెకండ్ ఇయర్ ఇన్స్టాల్మెంట్ లో పడితే నువ్వు తీసుకో. ఆ రైతులకు కూడా చాలా హ్యాపీ, ఎందుకంటే 7 లక్షలకే మార్కెట్ వాల్యూ ఉన్నటువంటి భూమిని వాళ్ళకి 21 లక్షలు వస్తుంది. హ్యాపీగా తీసేసుకున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేశారు. ఆ 20 లక్షల చొప్పున 620 ఎకరాలు ఎక్వైర్ చేశారు. ఆ 620 ఎకరాలు ఇంటూ 20 లక్షలు 120 కోట్ల రూపాయలు ఏమైంది అనేది ఎవరు అడగరా? ఆ డబ్బు అంతా ఏమైంది 120 కోట్లు? కానీ జరిగిన ప్రాసెస్ అంతా కూడా చాలా పకడ్బందీగా కరెక్ట్ గా జరిగింది. ఎందుకంటే సబ్ రిజిస్టర్ వాల్యూకి 3 రెట్లు డబ్బు గవర్నమెంట్ చూపించారు. 3 రెట్లు as per land acquisition act 3 రెట్ల ప్రకారం 13 ఇంటూ 13,60,000 ఇంటూ 3 41 లక్ష, ఇవి కరెక్ట్. ఆ లెక్క పట్టుకోవడానికి దాంట్లో తప్పే లేదు. యాజ్ పర్ రూల్స్ ప్రకారం, as per land acquisition పెట్టి ఎవ్రీథింగ్ కరెక్ట్. కనుక మన కళ్ళెదురు ఉండే మనకు కనబడుతుంది 120 కోట్లు లుక్సరు. ఈ 120 కోట్లు ఏమైంది ఎవడు అడగడు. పండుగుంటూరు దగ్గర 14.7 ఎకరాలు ఏఐసిసి ల్యాండ్ ఉంది, పెద్ద కొండ, 44 అడుగులు ఎత్తులో ఉండే కొండ. దాన్ని ఒక ఎమ్మెల్యే ఎంపీ కలిసి మొత్తం కొట్టేశారు. రోజుకి 100 లారీలు వెళ్ళి, మన రాజుగారి పర్యవేక్షణలోనే ఇదంతా జరిగింది. ఏంటంటే ఇక్కడ ఉన్న ఆయన 2 సార్లు చూశాను బాబు. అదేనండి బాబు, మీరు పరీక్ష అంటే మీరు చూశారు కాబట్టి దానికి
దాని మీద అనేక కథనాలు ఇచ్చాం మనం.
అవును ఇచ్చారండి, అందుకరించి కదా మీ పర్యవేక్షణ అంటే. 14.7 ఎకరాలు ఏసీ మొత్తం కొట్టేశారు. ఏంటో ఎలా కొట్టేస్తారంటే జగనన్న కాలనీ రోడ్లు అన్నారు. ఆ పక్కనే జీవీకే దగ్గర నుంచి గవర్నమెంట్ 13.5 ఎకరాలు గవర్నమెంట్ తీసుకుంది. ఆ ల్యాండ్ ఒక ఎమ్మెల్సీ గారు కొట్టేశాడు, మొత్తం కింద వరకు కొట్టేశాడు. ఎందుకంటే జగనన్న కాలనీ రోడ్లకి ఒక ట్రిప్కి రోజుకి లారీకి 5,000 రూపాయలు, రోజుకి 100 లారీలు వెళ్ళి అక్కడ 100 అక్కడ 100 లారీలు, దగ్గర దగ్గర ఇక్కడ ఒక 25-30 కోట్లు ఫ్రాడ్ జరిగింది. ఏమంటే 25-30 కోట్లు ఉంటుందా, ఇంకెక్కువ ఉంటుందా? అవతల పక్కన 25-30 కోట్లు జరిగింది. అవి ఈ డబ్బంతా ఎక్కడ పోయింది? జగనన్న రోడ్లకి అని చెప్పి మట్టి అంతా తోలిపోయారు, ఎర్రమట్టి. ఎక్కడ జగనన్న రోడ్లకి మట్టి వెళ్ళలేదు, అందరు తెలిసిన విషయం. అమ్మేసేవారు డైరెక్ట్ గా, నీకు ఎన్ని కావాలి 100 లారీలు, డబ్బు కట్టే కావాలి దాంతో అలా చేశారు. అలాగే ఇప్పుడు కొంతమూరు చెరువులు, కోలమూరు చెరువులు మట్టి తొలగిద్దాం, చెరువు లోతు తీయాలనేవారు. చెరువులోంచి మట్టి పట్టుకెళ్ళేందుకు లోతు తీసినందుకు లారీ కింద ఆ మట్టి బయట అమ్మేసేవారు. అమ్ముకున్నందుకు కొనుక్కునేవాడికి లారీ కింద. ఇలా బోల్డ్ అన్ని ఫ్రాడ్స్ ఉన్నాయి ఈవేళ ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో కంప్లీట్ గా బోల్డ్ అన్ని ఫ్రాడ్స్ జరిగి. ఇంకా గొప్ప ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 2019లో ఒక ఎమ్మెల్యే గారు పోటీ చేశాడు. మా బాగా తెలుసు ఆయన అనుకోండి, బంధువు కూడా, ఇంకెందుకులే అన్ని. ఆయన ఎలక్షన్కి చాలా చాలా ఇబ్బంది పడ్డాడు 2019లో. డబ్బులు ఇవ్వాలి కదా ఎలక్షన్లో, ఓట్లు ఊరికినేరు కదండి, డబ్బు లేదు, కష్టంగా ఉంది, ఏదో నప్పు చూద్దాం అదని తిరిగాడు. అతను 2024కి ఓన్లీ ఇసుక మీద 300 కోట్లు సంపాదించాడు. బ్యారేజ్ ఎంత అంటే 300 కోట్లు ఇసుక, ఓన్లీ ఇసుక మీద. ఈ దేశంలో మొత్తం మన రాష్ట్రంలో కంప్లీట్ గా నేచురల్ రిసోర్సెస్ దోసేశారు. తర్వాత ఇక ఇష్టం వచ్చినట్టు ఎవడిగాడు దోపిడీ దోపిడీ దోపిడీ. జగన్ గారు ఒకటే స్లోగన్, దోచుకో దాచుకో దోచుకో దాచుకో, దోచుకుంటాం దాచుకుంటాం. ఇదే పనిలో అందరు పడిపోయారు ఆ ఇచ్చిన స్లోగన్ ప్రకారం. సర్లేండి, ఇక్కడ ఏదో గుడి కట్టాడు పాపం, మంచో చెడ్డో ఎవడో అంటాడు. శ్మశానాల్లో ఈయన డబ్బులు ఎక్కువ తీసుకుంటాడండి. శ్మశానాల డబ్బులు ఊరికే అనుకోండి, ఎలా ఉంటుంది ఊరికి అంటే మనకు తెలియదు ఏముంది. 5 రూపాయలకి భోజనం పెడుతున్నాడు పాపం చంద్రబాబు నాయుడు గారు, కారు మీద పెడుతున్నాడు.